హాయ్ అండి, ఈరోజు వీడియోలో పిల్లలు ఏదైనా స్వీట్ అడిగినా లేదా స్నాక్స్ అడిగినా ఇలా పిల్లలకి చేసి పెట్టండి, చాలా బాగుంటాయండి ఇవి. ఒక కప్పు గోధుమ పిండి ఉంటే చాలు, పిల్లలకి తిన్నన్ని అవుతాయి. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూద్దాము. దీనికోసం నేను ముందు ఒక కప్పు బెల్లం తీసుకుందామండి. ఈ బెల్లాన్ని సన్నగా తురిమి ఒక కప్పు కొలతలాగా చూసుకొని ఆ బెల్లం మునిగేంత వరకు నీళ్ళను వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టుకోవాలి. మనకి ఇది లైట్గా కరిగితే సరిపోతుందండి, ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చూడండి, మనకు బెల్లం ఇలా కరిగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించి పక్కన పెట్టుకోవాలి. ఇది చల్లారాలండి. ఈలోపు మనము ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి రెండు కప్పుల గోధుమ పిండిని వేసుకుంటున్నాను. మీకు ఎంత కావాలో చూసుకొని వేసుకోండి. అలాగే చిటికెడు సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. నాలుగు బాదం పప్పులండి ఇవి. మనం ఇలానే వేసుకోకుండా ఇప్పుడు దీన్ని సన్నగా తురుముకొని వేసుకుందాము. లేదంటే మీరు దంచైనా వేసుకోవచ్చు. చిన్న చిన్న పలుకులుగా ఉంటే మనకి ఇది అనేది మనం తినేటప్పుడు అక్కడక్కడ తగులుతుంటే బాగుంటుంది. నేను ఇలా చాపర్తో కట్ చేసుకుంటున్నానండి. ఇలా అన్నామంటే సన్నగా వచ్చేస్తాయి. మీకు ఇంకా సన్నగా కావాలి అనుకున్నప్పుడు ఒక ప్లేట్లోకి తురుముకొని మళ్ళీ దాంట్లో వేసి మరొకసారి తురుముకున్నట్టయితే మరీ సన్నగా వస్తాయండి. ఇప్పుడు చూడండి, మనకి ఇలా సన్నగా ఉంటే మనం తినేటప్పుడు అక్కడక్కడ తగులుతుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. నేను ఒక మూడు ఇలాచీని పైన పొట్టు తీసేసి కచ్చపచ్చగా దంచి వేసుకుంటున్నానండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు దీంట్లోకి అరకప్పు బొంబాయి రవ్వను వేసుకోవాలండి. రెండు కప్పుల గోధుమ పిండికి అరకప్పు అయితే సరిపోతుంది. ఇప్పుడు మనము బెల్లం కరిగించిన నీళ్ళని దీంట్లో వేసుకుందాము. ఇలా కరిగించి వేసుకోవడం వల్ల మనకు ఆ బెల్లం అనేది మనకు అక్కడక్కడ గడ్డల్లాగా లేకుండా బాగుంటుందండి. అలాగే పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ మనకు కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం నీళ్ళను వేసుకొని మీకు స్వీట్ సరిపోలేదు అనుకుంటే కొద్దిగా షుగర్ వేసుకోవచ్చు, నాకైతే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పిండిని మనం దోశల పిండి ఎలా అయితే రుబ్బుకుంటామో సేమ్ అలాగే కలుపుకోవాలి. మరీ గట్టిగా కలుపుకోకూడదండి, అలాగని లూజుగా కూడా కలపకూడదు. మనకి ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని ఒక పది నిమిషాలు మూతను పెట్టి పక్కన పెట్టేసేద్దాము. మనకు ఆ రవ్వ అనేది బాగా నానుతుంది. ఒక పది నిమిషాల తర్వాత మూతను తీసి ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా సోడా వేసుకోవాలండి. సోడా ఉప్పు అది కొంచెం వేసి ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత గుంట గెరటితోటి ఇలా చిన్నగా వేసుకోవాలండి. మనం వేసేటప్పుడు మంట సిమ్లో పెట్టేసి వేసిన తర్వాత మంట హైలో పెట్టుకోవాలి. అప్పుడే మనకు బూర అనేది పొంగుతూ వస్తుందండి. ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత మళ్ళీ ఒక సైడు తిప్పి వేసుకొని మనకి ఈ కలర్లో ఉన్నప్పుడు తీసి ప్లేట్లో వేసుకోవాలండి. మరీ ఎక్కువ ఎర్రగా వేయించుకున్నట్టయితే మనకి కొద్దిగా మాడిపోయినట్టుగా స్మెల్ బాగోదు.
ఇప్పుడు నెక్స్ట్ కూడా సేమ్ అలాగే వేసుకుందాము. మీకు పిండి అనేది మరీ పల్చగా ఉంటే మనకు బూర అనేది పర్ఫెక్ట్గా రాదు, అందుకని చూసి కలుపుకోండి. మీకు ఒకవేళ అనుకయ్యింది పిండి అనుకున్నప్పుడు మరి కాస్త గోధుమ పిండిని వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా ఒకటి కానీ లేదా రెండు మూడైనా వేసుకోవచ్చు. మనకు తీసేటప్పుడు కొద్దిగా ఇబ్బంది లేకుండా చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ కాలిన తర్వాత మిగతా పిండితోటి కూడా సేమ్ అలానే చేసుకోవాలి. మనం వేసే ప్రతి బూరె పొంగుతూ రావాలి అంటే పిండిని ఇలా కలిపి చూడండి ఒకసారి. ఇలా కాలిన బూరెలన్నీ ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. వేడి వేడిగా బూరెలు రెడీ అయ్యాయండి. మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు లేదా పిల్లలు ఏదైనా స్నాక్స్ అడిగినా ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటాయండి ఇవి. మనం పిండిని కలిపేటప్పుడు బాదం పప్పులు అలాగే నువ్వు పప్పులు వేసాం కదా, మీకు ఇష్టమైతే జీడిపప్పు అవి కూడా వేసుకోవచ్చండి. ఇలా వేస్తే పిల్లలు తినేటప్పుడు అవి అక్కడక్కడ తగులుతూ ఉంటాయి కదా, చాలా బాగుంటాయి, ఎంజాయ్ చేస్తూ తింటారండి. వీడియో నచ్చిందా? నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.